తెలంగాణ రాష్ట్రంలో ఫైనాన్స్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్, వీరు ఒక బ్యూరోక్రాట్గా ఉండి దేశవ్యాప్తంగా ఉండేటటువంటి వికలాంగుల్ని అందరూ కూడా వికలాంగులు అంటే చాలా పని చేయాలి, వాళ్ళు చేయలేరు, కలెక్టర్లకు, ఐఏఎస్కు, ఐపీఎస్కు ఈ పోస్టులకు వారు సూటబుల్ కాదు అంటూ అవమానించేటటువంటి పద్ధతులల్లో తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేసిండ్రు. ఆమె యొక్క వ్యాఖ్యలు అసలు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి అట్లాంటి వ్యాఖ్యలు చేయాల్సినటువంటి అవసరం ఏంటి అనేది ఇలా మేధావులందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి అంశం. ముఖ్యంగా ఈమె రాజకీయంగా రేపేదన్నా మంత్రి కావాలనుకుంటుందా, లేకపోతే వికలాంగుల్ని తిట్టి వికలాంగుల మీద అవమానకరమైనటువంటి వ్యాఖ్యలు చేసి వికలాంగుల్ని ఇబ్బంది పెట్టి మానసికంగా ఇబ్బంది పెట్టి ఆమె ఏదన్నా పదవులు ఇంకేమన్నా పదవులు పొందాలనుకుంటుందా అర్థం కానటువంటి పరిస్థితి. సమాజంలో అణగారినటువంటి వర్గాలుగా ఉన్నటువంటి disabled క్యాండిడేట్స్ వాళ్ళని ఒక ఐఏఎస్ ఆఫీసర్గా సాధ్యమైతే వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యల మీద స్పందించాలి, వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకి కావాల్సినటువంటి వెల్ఫేర్ యాక్టివిటీ చేయాలి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి. ఇవన్నీ చేయకపోగా వాళ్ళని disabled పర్సన్స్ని కించపరిచేటటువంటి వార్తలు ట్వీట్ చేయటం చాలా అభ్యంతరకరమైనటువంటి అంశం. దీని మీద చాలామంది మంత్రులు మాట్లాడారు, సీతక్క మాట్లాడింది, మిగతా మంత్రులు కూడా మాట్లాడారు, చాలామంది అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా మాట్లాడారు. నేనేమంటున్నా అంటే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే స్మితా సబర్వాల్ చేసినటువంటి వ్యాఖ్యల మీద మీరు స్పందించండి. మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, వికలాంగుల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, ఇట్లాంటి ప్రభుత్వం నడుపుతున్నటువంటి మిమ్మల్ని మీరు అర్జెంటుగా స్పందించండి. స్మితా సబర్వాల్కు మీద యాక్షన్ తీసుకునేటటువంటి చర్యలు యాక్షన్ తీసుకోండి. దాంతో వికలాంగులకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి 20 లక్షల మంది disabled పర్సన్స్ అంతా మీ వెంట నడుస్తాం, మీ వెంటే ఉంటాం. అర్జెంటుగా మీరు స్పందించండి. స్మితా సబర్వాల్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.